అంతకుముందు అధ్యాయంలో ధృతరాష్ట్రుడు భీముడి బలాన్ని తలుచుకుని కాసేపు విలపించాడు. ఇప్పుడు అర్జునుడి బలాన్ని తలుచుకొని విలపించడం గురించి మనం చెప్పుకుందాం. ఈ విధంగా అన్నాడు ధృతరాష్ట్రుడు. అర్జునుడు ఎన్నడూ అబద్ధమాడినట్లుగా వినలేదు. అతడు యుద్ధం చేస్తే ముల్లోకాలు వాడివే. గాండీవం దాల్చిన అర్జునుని యుద్ధంలో ఎదిరించే రథికుడు ఎంత ఆలోచించినా నాకు కనపడటం లేదు. యుద్ధంలో గుండెలు బద్దలు చేసే గుర్రపు చెవుల వాడి బాణాలు వేసే గాండీవికి సమానమైన వీరుడెవ్వడూ లేడు. ఒకవేళ వీరయోధులు, అస్త్రవిద్యా విశారదులు, బలిష్ఠులు, యుద్ధాలలో ఓటమి నెరగని ద్రోణకర్ణులు ఏమైనా ఎదిరించగలరేమో. అయినా వారు ఎదిరించినా లోకంలో పెద్ద సంశయం ఒకటి ఉంది. నాకు విజయం రాదు. ఎందుచేతనంటే కర్ణుడు జాలిగుండె గలవాడు, ప్రమాదపడతాడు, మర్చిపోతాడు. గురుద్రోణుడు ముసలివాడు. అర్జునుడు బలవంతుడు, సమర్థుడు, దృఢమైన ధనస్సు గలవాడు, శ్రమ ఎరుగనివాడు. ఎంతటి దొమ్మి యుద్ధంలో కూడా ఏ పక్క నుండి పరాజయం ఎరుగడు. వారంతా అస్త్రవేత్తలు, శూరులు, చాలా కీర్తి గడించిన వారు. ఇంద్ర సంపదనైనా వదులుతారు గాని జయం మాత్రం వదలరు. ద్రోణకర్ణులో ఆ అర్జునుడు చనిపోతేనే శాంతి లభిస్తుంది. కానీ ఆ అర్జునుని చంపగలవాడు గాని జయింపగలవాడు గాని లేడు. మందబుద్ధులైన వారి మీదకు విజృంభించిన ఆ అర్జునుని కోపం ఎలా చల్లారుతుంది? ఇతరులకు అస్త్రాలు తెలియవచ్చును, వారు గెలవనూ వచ్చు, ఓడిపోను వచ్చు. కానీ అర్జునునకు సదా విజయమే కలుగుతుందని వింటూ ఉంటాం. ముప్పై మూడు వేల మందిని పిలిచి వారందరితో కూడిన ఇంద్రుని గెలిచి ఖాండవవనంలో అగ్నిహోత్రుని సంతృప్తిపరచాడు. అసలు వాడికి పరాజయమే లేదు. పైగా ఇప్పుడు వానికి కృష్ణుడు సారథి. వారిద్దరూ స్వభావంలోనూ నడవడిలోనూ అంతటా సమానులు. ఇంద్రునికి వలె ఆ అర్జునునికి జయం నిశ్చయం. ఎందుచేతనంటే ఒకే రథం మీద నిలిచిన వారు ఇద్దరూ ఇద్దరు కృష్ణులు, కృష్ణుడు అర్జునుడు. అర్జునునికి కూడా కృష్ణుడు అనే పేరుంది. సంధింపబడేటువంటిది గాండీవ ధనస్సు. ఇప్పుడు మూడు తేజస్సులు ఒకచోట చేరాయని వింటున్నాం. మనకు అటువంటి ధనస్సు లేదు, అటువంటి యోధుడు లేడు, అటువంటి సారథి లేడు. మూడు తేజస్సులు, ఒకటి గాండీవము, రెండు యోధుడు అయినటువంటి అర్జునుడు, మూడు సారథి అయినటువంటి కృష్ణుడు. ఈ విషయం దుర్యోధనుని వశమై తిరిగే మందబుద్ధులకు తెలియడం లేదు.
మంటలు కక్కుతూ నెత్తి మీద పడిన పిడుగు అయినా ఏమైనా మిగులుస్తుందేమో గాని కిరీటి వేసిన బాణాలు ఏమాత్రమూ మిగల్చవు. ఆ అర్జునుడు బాణాలను విసురుతూ చంపుతున్నట్లే ఉంటుంది. బాణవర్షంలో తలలను శరీరాల నుండి ఎగరగొడుతున్నట్లే నాకు అనిపిస్తూ ఉంటుంది. యుద్ధంలో గాండీవం నుండి వెలువడిన బాణతేజస్సు నా కుమారుల సేనను కాల్చివేస్తున్నట్లుగా తోస్తున్నది. సవ్యసాచి యొక్క సారథ్య ఘోషకే భారతీయమైన ఈ సేన అంతా భయంతో చల్లాచెదురైనట్లు నాకు అనిపిస్తోంది. గాలితో విజృంభించిన దావాగ్ని పెద్ద పెద్ద మంటలతో అన్ని వైపులా కమ్ముకుంటూ అడవినంతటినీ కాల్చివేసినట్లుగా ఆ గాండీవం నుండి వెలువడిన బాణాగ్ని నా వారినందరినీ దహించి వేస్తుంది. ఆ అర్జునుడు యుద్ధంలో పదునైన బాణ పరంపరలతో శత్రువులను చంపడానికి మీదకు ఉరుకుతూ ఉంటాడు. అప్పుడు అతడు సర్వమూ హరించడానికి బ్రహ్మ సృష్టించిన యముడే అనిపిస్తుంది. ఆ సమయంలో అతడిని ఎవరూ ఆపలేరు, అడ్డుకోలేరు. కౌరవులంతా అనేక విధాల యుద్ధంలో పడిపోయినట్లు చావు కబురులన్నీ ఇంటిలో కూర్చుని వినాలు కాబోలు. అయ్యో, రణరంగంలో భరత వంశస్థులందరికీ సర్వనాశనం జరుగుతుంది కాబోలు. పాండవులు జయం కోసం విక్రమిస్తున్నట్లే వారికి సహాయపడటానికి వచ్చిన వారు కూడా జయం కోసం ప్రాణాలు వదలటానికైనా సిద్ధపడుతున్నారు. అలా విక్రమించే పాంచాలురు, కేకయులు, మగధదేశీయులు, వత్సరాజులు వీరిని గురించి చెప్పావు కదా నాకు అనుకుంటే చాలు. ఇంద్రునితో సహా లోకాలన్నింటినీ వశపరుచుకోగల బలవంతుడు జగత్కర్త అయిన కృష్ణుడు పాండవుల విజయం మీద ధైర్యంతో ఉన్నాడు. సిని మనుమడైన సాత్యకి అర్జునుని దగ్గర విద్యనంతనూ చురుకుగా నేర్చాడు. ఆ సాత్యకి ఇప్పుడు విత్తనాలు జల్లినట్లు యుద్ధరంగంలో బాణాలు అలవోకగా విసురుతాడు. పాంచాలరాజు కుమారుడు దృష్టద్యుమ్నుడు క్రూరకర్ముడైన మహారథుడు, దివ్యాస్త్రవేత్త. వాడు మా సేనలతో యుద్ధం చేస్తున్నాడు. ధర్మరాజు కోపం వల్లను, అర్జునుని పరాక్రమం వల్లను, నకుల సహదేవుల వల్లను, భీముని వల్లను సంజయ నాకు భయం కలుగుతున్నది. ఈ మానవేంద్రులు అమానుషమైన పెద్ద వల విసిరారు. అందులో నుండి నా సైన్యాలు బయటపడలేవు సంజయ, అందుకు ఏడుస్తున్నాను నేను. పాండురాజు కుమారుడైన ధర్మరాజు చూడముచ్చటైనవాడు, మనసు గలవాడు, ఐశ్వర్యం గలవాడు, బ్రహ్మవర్చస్సు గలవాడు, మేధావి, ఫలవంతమైన తెలివి గలవాడు, ధర్మాత్ముడు. మిత్రులు మంత్రులు పుష్కలంగా ఉన్నారు అతనికి. యుద్ధ నిపుణుల సహాయం అతనికి ఉన్నది. మహారథులైన తమ్ములు, వీరులైన మామలు అతనికి ఉన్నారు. పురుషశ్రేష్ఠుడైన ధర్మరాజు ధైర్యం గలవాడు, రహస్యం రక్షించుకోగలవాడు, క్రూరుడుగాడు, దానపరుడు, లజ్జాశీలి, సత్యపరాక్రముడు.
చాలా శాస్త్రజ్ఞానం గలవాడు, పుణ్యాత్ముడు. వృద్ధులను సేవిస్తాడు, ఇంద్రియాలను జయిస్తాడు. సర్వసద్గుణ సంపన్నుడైన ధర్మరాజు మండే అగ్నిలాగా కాల్చివేస్తాడు. అటువంటి ధర్మజాగ్నిలో మిడుతలాగా ఏ తెలివి తక్కువ వాడు పడతాడు? ఆర్పరాని పాండవాగ్నిని ఆర్పవలెనని అనుకునే ఆయువు మూడిన వాడెవడు? ధర్మరాజు మెల్లగా రాజుకునే నిప్పు. వాని పట్ల దొంగ ప్రేమలు నటించాను, ద్యూతంతో మోసం చేశాను. నా తెలివి తక్కువ కొడుకులను యుద్ధంలో తప్పకుండా తుదముట్టిస్తాడు. కౌరవులారా, వారితో యుద్ధం రాకపోవడమే మంచిది, తెలుసుకోండి. యుద్ధమే వస్తే కులమంతా నశించిపోతుంది, నిస్సందేహం. ఇది నాకు తోచిన మంచి ఊహ. దీనివల్ల నా మనసు శాంతిస్తుంది. మీకు కూడా యుద్ధం ఇష్టం లేకపోతే మనం శాంతి కోసం ప్రయత్నించుదాం. ఇలా నలిగిపోతున్న మనలను ఆ ధర్మరాజు ఉపేక్షింపకుండునుగాక. దీనికంతకు కారణం నేనే అని ధర్మరాజు నన్ను అధర్మంతో అసహ్యించుకుంటాడు. నమస్తే. ఈ రోజున మనం యాభై రెండు యాభై మూడు అధ్యాయాలు ఉద్యోగ పర్వంలోనివి చదువుకున్నాం. ధృతరాష్ట్రుడు ఈ విధంగా అర్జునుడి యొక్క బలాన్ని గురించి తలుచుకొని, ధర్మరాజు యొక్క ధీశక్తిని తలుచుకొని, ధర్మరాజు చుట్టూ ఉన్నటువంటి గొప్ప గొప్ప యోధుల యొక్క బలాన్ని తలుచుకొని విలపిస్తూ ఉంటే, ఇహ సంజయుడు ఆయన చెప్పే మాటలు మళ్ళా ఆయన చెప్తాడన్నమాట. అది మనం రేపు చదువుకుందాం. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.